కన్యకా పరమేశ్వరి మాతాకి జై. అయ్యప్ప స్వామికి జై. అయ్యప్ప స్వామికి జై. ఇప్పుడు ఈ యొక్క దేవాలయంలో కార్యక్రమం నిర్వహించినది ఎవరంటే నేతి శంకర్ గుప్తా వైస్ చైర్మన్ గారు ఇందుకు ముందుకొచ్చి పాల్గొని, అందులో గంజి స్వామి, నేతి ఇద్దరు పాల్గొని ఇటువంటి కార్యక్రమం ముందు పెడదామని ఆయన పట్టుదలతోటి అందించి ఈ కార్యక్రమం ఈ 41 రోజు దిగ్విజయం జరిగినది. ఇటువంటి కార్యక్రమం మా యొక్క ఆలయంలో ఎప్పుడు జరగాలని మేము మనసు పూర్తిగా కోరుకుంటున్నాను. మన సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు ముగిస్తున్నాను.
జై వాసవి మాతాకి జై, జై మాతా. ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. ఈ దేవస్థానం 2009 జూలై 31 రోజు ఈడ అందరి వైశ్యులు అందరూ వచ్చి ఈడ కొబ్బరికాయ కొట్టడం, ఈ యొక్క దేవస్థానానికి పూనుకోవడం జరిగింది. ఆ రోజు ఎవరెవరైతే ముందుకు వచ్చారో అందరు కూడా ఎవరి యొక్క మహత్యం ఎలా ఉందో కానీ ఈ రోజున ఇంత పెద్ద విరజిల్లడం అనేది అందరి చేతులతో జరిగిన విషయం ఇది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జైలు పోవడం, అన్ని చేయడం, మేము పైసలు వేసుకొని ముందుకు రావడం, ఏ రోజున ఏ పూజా కార్యక్రమం ఈ దేవస్థానం ప్రాంగణంలో చేసినా నైట్ కార్యక్రమం పెట్టుకొని పొద్దున పూజ అన్నా కూడా 400, 500, 600 మంది రావడం అనేది ఇది ఒక చరిత్ర. ఎందుకంటే రాత్రి పొద్దున అన్నదానం ఉందని రాత్రి రాత్రి అనుకున్నా కూడా పొద్దున వరకు గణపతి నవరాత్రులు కానీ దసరా నవరాత్రులు కానీ ఏ పూజా కార్యక్రమాలు జరిగినా కూడా జమ్నము భక్తులు విపరీతంగా రావడం. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మేము ఏది కోరినా కూడా భక్తులు విరాళ ఆ విధంగా ఇవ్వడం, ప్రతి ఒక్కరికి కూడా విరాళ దాతలకు మా యొక్క వందనాలు. ఎందుకంటే ఇంత పెద్ద గుడి కట్టడం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయడం కానీ విరాళ దాతలు ముందుకు వస్తున్నారు కాబట్టి మేము చేయగలుగుతున్నాం. కాబట్టి మేము పని చేయడం వరకే చేయగలుగుతాం. ఫండ్స్ పెట్టాలంటే దాతలు రావాలి కాబట్టి ముందుకొచ్చి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము దేవస్థాన కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజున 41 రోజులు నేతి శంకరన్న మేము వచ్చి ముందుకొచ్చి మేము చూస్తాము, ఎవరిచ్చినా ఇవ్వకుండా పెట్టుకుంటాము అని ముందుకొచ్చి దేవస్థానంలో అయ్యప్ప స్వాములకు 41 రోజులు నిర్విరామంగా భక్తులకు రుచికరమైన భోజనాలు పెట్టి అందరి మన్ననలు పొందినటువంటి నేతి శంకరన్న గారికి అలాగే గంజిస్వామి వారికి మా దేవస్థాన కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజున అలాగే గంజిస్వామి పుట్టినరోజు అన్నారు, ఆయనకు కూడా జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ముందు ముందు ఇంకా జరగాలని, అలాగే మా దేవస్థానం పంతులు కానీ పనిచేసే రాజేంద్ర కానీ లక్ష్మి కానీ ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా దేవస్థానంకి వచ్చే వరకు అమ్మవారు పిలిపించుకుంటుందో వారు వస్తారో తెలియదు కానీ వర్కర్స్ అలానే వస్తుండ్రు, పంతులు అలానే వస్తుండ్రు, దేవస్థాన కమిటీ సభ్యులు అలానే ఉన్నారు. వచ్చే భక్తులు కూడా దాతలుగా రావడం, సేవ చేసుకోవడం అనేది అది ఒక హిస్టారికల్. ఇది ఈ ప్లేస్ కూడా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో అమ్మవారి దసరా నవరాత్రుల్లో అమ్మవారికి మకరతోరణం కావాలనుకున్న రోజున 12 కిలోల ఎండి 10 రోజుల్లో ముందుకు వచ్చేసినందుకు వారందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతిష్టాపన రోజు 10,000 మందికి భోజనాలు పెట్టుకోవాలనుకుంటే 12,000 మంది ప్రతిష్టాపనలో భోజనాలు చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. వీడికి వచ్చిన పీఠాధిపతులు వాళ్ళు ఏ విషయం చెప్పినా కూడా పౌర్ణమి రోజు పూజాక్రమాలు చేయాలంటే పౌర్ణమి రోజు అల్పాహారము, సాయంత్రం పూట సత్యనారాయణ వ్రతాలు పెట్టమన్నాం, అది కూడా కంటిన్యూ చేస్తున్నాం. అలాగే మళ్ళీ పీఠాధిపతి వచ్చి అమ్మవారి జన్మ నక్షత్రం రోజు మీరు అమ్మవారికి అభిషేకం చేసి పొద్దున హోమం చేసి అల్పాహారం పెట్టమన్నాడు. ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. ఇంకో విషయం ఏమంటే ఈ సంవత్సరం 3వ వార్షికోత్సవం రాబోతుంది. ఈ సందర్భంగా అమ్మవారి దేవస్థానంలో వసంత నవరాత్రుల కార్యక్రమం కూడా జరగడానికి నిర్ణయించుకుంటున్నాము. ఆ వసంత నవరాత్రుల కార్యక్రమం నార్త్ ఇండియాలో బాగా చేస్తారు, సౌత్ ఇండియాలో కొద్దిగా తక్కువ. అది కూడా ఇక్కడ జనాలు మనకు అలవాటు చేయాలనే ఉద్దేశం. దేవస్థానంలో అమ్మవారి గుడిలో ఏమేమి కార్యక్రమాలు చేయాలో ఆ కార్యక్రమాలు అన్నీ కూడా విజయవంతం చేయాలని మా యొక్క ఆకాంక్ష. మీరందరూ సహకరించినచో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా విజయవంతంగా చేసి మన అమ్మ కులదైవం అంటే అమ్మవారిని ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని, అలాగే శివరాత్రి రోజు మన భువనేశ్వర స్వామికి కానీ లక్ష్మీ గణపతి స్వామికి కానీ పూజలు జరుగుతుంటాయి కాబట్టి భక్తులందరూ కూడా జన్మదినాలున్నా, మ్యారేజ్ డేలు ఉన్నా, ఇంట్లో ఏదైనా అకేషన్లు ఉన్నా మా దేవస్థాన కమిటీకి తెలియజేస్తే ఆ రోజున వారి పేరు మీద అన్న సమారాధన కానీ అల్పాహార సమారాధన కానీ దేవస్థానంలో ఉండే కార్యక్రమాలు ఏ దానికైనా మన ఇంట్లో కార్యక్రమాలు ఏదైనా ఉంటే ఇంట్లో 10,000 20,000 ఖర్చు పెట్టుకుంటాం. చిన్న ప్రోగ్రాం ఉంటే 2,000 నుంచి 5,000 అయినా 10,000 అయినా ఇచ్చినచో ఆ రోజు వాళ్ళే డోనర్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. మన కులదైవం గుళ్ళో మనం చేసే కార్యక్రమాల్లో పెండ్లి పత్రికల్లో కూడా మన అమ్మవారి ఫోటో వేసుకోవాలనేది మా యొక్క కోరిక. ఎందుకంటే అది ఒక్కటి మనం విస్మరిస్తున్నాము. పెళ్లి పత్రికలు అన్ని దేవుళ్ళు వేసుకుంటాం, అన్ని వేసుకో తప్పులేదు, కానీ మన కులదైవమైన అమ్మవారి ఫోటోను కూడా మనం ప్రారంభించాలి. అలాగే మన ఇంట్లో ఏ చిన్న కార్యక్రమం ఉన్నా అమ్మవారి గుడికి వచ్చి చేసుకోవడం, ఒక్కొక్కటి మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటే మన పిల్లలకు కూడా ఆదివారం వచ్చిందంటే క్రిస్టియన్స్ చర్చిలకు అలవాటు చేస్తారు, వాళ్ళు మసీదులకు అలవాటు. కానీ మన పిల్లల్ని కూడా మన గుళ్ళలకు తీసుకురావడం అనేది మన సాంప్రదాయంగా అలవాటు చేస్తే పుట్టినరోజు నాడు గుడికి తీసుకొచ్చి అమ్మవారి ఆశీర్వాదం ఇప్పించి తీసుకుపోతే ఆ అలవాటు అనేది వాళ్ళకు కూడా వస్తుంది. మన తరం తర్వాత తర్వాత తరానికి ఇవి తెలుస్తలేవు. బర్త్డే అంటే హోటల్ పోవాలో ఎక్కడికి పోవాలో ఎంజాయ్ చేయడం, కానీ ఒక గుడికి పోవాలి, ఓ యజ్ఞం చేయాలి, ఓ హోమం చేయాలి అనేది మనము వాళ్ళకి నేర్పాల్సిన అవి ఆస్తులు సంపాదించి పెట్టిన దానికంటే మన పిల్లలకు కొన్ని విలువలు నేర్పాలనేది మా యొక్క కోరిక. అలాగే ఇలాంటి విజయవంత కార్యక్రమాలు ఇప్పుడు శంకరన్న చేసిండు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి చేయాలని మా యొక్క కోరిక. అలాగే నేతి శంకరన్న గారికి మా దేవస్థాన కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వదిన ముందుకు పిలిచి వాళ్ళిద్దరిని కూడా సత్కరించాలని దేవస్థాన కమిటీని కోరుతున్నాము. తర్వాత ఏందన్నా?
స్వామి ఓం శ్రీ స్వామి.
గత 41 రోజు నుండి అయ్యప్పలకు భిక్ష పెట్టాలనే సంకల్పంతో మన కన్యకా పరమేశ్వర దేవస్థానం వైస్ చైర్మన్ అయినటువంటి నేతి శంకర్ గుప్తా గారు మరియు అడిషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి స్వామి గుప్తా గారు వారిద్దరి సంకల్పంతో 41 రోజులు ఎంతో గణనీయంగా అయ్యప్పలకు భిక్ష పెట్టడం జరిగింది. ప్రతిరోజు కూడా 70 మంది నుంచి 100 మంది వరకు అదేవిధంగా వారి ఆధ్వర్యంలో ఎంతో అయ్యప్పలకు సేవ చేసుకున్నందుకు మన నేతి శంకర్ గుప్తా గారికి, స్వామి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం ప్రాంగణంలో జరుగుటకు మేము ఎంతో ఆనందిస్తున్నాము. ఇదే వచ్చే సంవత్సరము మన దేవస్థానం కమిటీ తరఫుననే మన శంకరన్న గారు నిర్వహిస్తారని చెప్పని కోరుకుంటున్నాము. వాసవి మాతాకి.
స్వాములకు మరియు సివిల్ స్వాములకు భిక్ష పెట్టడం జరిగింది. నాకు మా కమిటీ తరపున అందరూ నాకు సహకరించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదములు. ఈరోజు 22వ తారీఖు నుండి జనవరి 1 వరకు మన స్వాములకు కమ్మటి భోజనాలు ఏర్పాటు చేసినందుకు మన రవి గారు, రవి
చేసినారు. ఎంత నియమనిష్టలతో స్వాములకు అంత
లక్ష్మీది
తిన్నదా?
ఓకే చెప్పుకుంటా ఏం బాధపడకుండా స్వాములకు ముందుకొచ్చి పనిచేసినందుకు వారికి వారి కుటుంబానికి అయ్యప్ప ఎల్లవేళ సుఖం చెప్పి కోరుతూ ఓం శ్రీ స్వామి.
రాజేందర్ అయితే ఇప్పుడు అప్పుడు ఎప్పుడు
చాలా ఇంపార్టెంట్ అన్న, అంత నియమనిష్టలతో చేసింది 41 రోజులు చాలా.
అదే కదా. 41.
అదే విధంగా మన కన్యకా పర్వత దేవస్థానం మన స్వాములకు పొద్దున్న లేసి ఆ ఏజ్ వచ్చినా కూడా ఎప్పుడు 24 గంటలు కష్టపడి మన సేవలకు స్వాములకు అందించినందుకు వాళ్ళు వాళ్ళ భార్య ముందుకు రావాలని కోరుతూ
పెట్టచ్చు, ఎంత అంటే అంత
ఒక 100 స్పీడ్తో పరిగెత్తాను.
దామా
ధన్యవాదాలు.
దామా
లేట్ చేయదు.
ఇంకొక చాలు Cup cup cup.
ఇగో ఇగో. పిలిచినా కానీ తప్పకుండా రెస్పాన్స్ ఇస్తుంది.
రైట్.
అది ఎవడు చేస్తాడు అనదు.
గుణములో ధనవంతులు అన్న.
అది
అదేవిధంగా మనకు లక్ష్మణ్ గారు కూడా లక్ష్మణ్కు కుర్చీలేమన్నా అందుబాటులో ఉంటాడు కాబట్టి ఆయన కూడా వాళ్ళ ఫ్యామిలీకి అయ్యప్ప ఎల్లవేళ సుఖం చెప్పి కోరుతూ స్వామి అన్నను కప్పు ఎన్ను కప్పు
ఎవరైతే
ఇద్దరు
దా రమేష్ అన్న
ఇద్దరు పట్టుకోండి.
लक्ष्मण, तुम्हारा काम को ऐसा है जो पूरा मालूम हो गया थे कैसा करना है।
కొంచెం కుక్కలను లోపలికి రానియకు.
ఒక్కటి ఏం కాదు, నాలుగైదు వస్తున్నాయి.
ఒకదాన్ని బట్టి ఇంకోటి వస్తూనే ఉంటాయి.
పేరు పేరు
నూతన సంవత్సరం సందర్భంగా మన రాజధాని హై స్కూల్ కరెస్పాండెంట్ అయినటువంటి మన యాదా నరేందర్ గారు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించవలసిందిగా మన కమిటీ సభ్యులైనటువంటి చైర్మన్ మన రేగూరు ప్రవీణ్ గారిని, అదేవిధంగా కాటం కైలాసం గుప్తా గారిని, అదేవిధంగా నేతి శంకర్ గారిని అందరి సమక్షంలో విడుదల చేయాలని చెప్పని కోరుకున్నారు.
మంచిగా నిలబడండి.
వారికి ధన్యవాదములు.
అందరికి ఛాన్స్.
పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు
ఒకటి ఇయ్యవా?
అయ్యో
ఫోటో కనపడుతుంది.
జరగండి, జరగండి, జరగాలి, జరగాలి. ఫోటో రావాలంటే వెడల్పు ఉండాలి.
కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ
ఒక్క నిమిషం.
ఒకటే ఉంది.
దా. కొంచెం జగదీష్
ఇంకా ఇంకా ఇంకా
కట్టారా? రమ్మన్, ఈయన ఉన్నాం, రమ్మన్.
రమన్ రమన్
మాట్లాడు.
మాట్లాడాలా? సరేనా?
అన్న నువ్వు
ఇగో ఇది ఎవరికైనా లేదా? లక్ష్మణ్ జనవరి పట్టుకో.
ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సరం యొక్క రాజధాని స్కూల్ క్యాలెండర్ని మన దేవస్థానంలో దేవస్థాన కమిటీ సభ్యులు మరియు వాసవి సేవా సమితి సభ్యులు, అవోపా సభ్యులు వాళ్ళందరి సమక్షంలో ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉంది.
సేవాసంఘం
ఈ విధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క వైశ్య సోదరునికి మా పాఠశాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
thank you.
మళ్ళీ చేయబడదు.
కొండపై వెలిసినటువంటి శ్రీ వాసవి మాత దేవాలయ ప్రాంగణంలో నవంబర్ 22, 2024 సంవత్సరం నుండి
జనవరి 1.
జనవరి 1, 2025 ఈ రోజు వరకు 41 రోజులు నిర్విఘ్నంగా నిర్విరామంగా అయ్యప్ప భక్తులకి, దీక్ష పూనినటువంటి అయ్యప్ప భక్తులందరికీ కూడా ఈ ఆలయ ప్రాంగణంలో భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేవస్థానంలో ఉన్నటువంటి 13 మంది కమిటీ సభ్యులతో పాటు
అక్కడ చూడు.
వైస్ చైర్మన్, కమిటీ సభ్యులందరి సహాయ సహకారాలతో ప్రతిరోజు కూడా 50 నుంచి 100 మంది వరకు భిక్ష తీసుకోవటం జరిగింది. ఈరోజు చివరి దినంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా చక్కని వాతావరణంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి అందరూ కూడా సంతోషంగా భిక్ష తీసుకోవటం జరిగింది. మరి ఈ విధమైనటువంటి దైవ కార్యక్రమాలు ఈ దేవస్థానంలో నిర్విఘ్నంగా జనవరి 1 నుండి డిసెంబర్ 31 వరకు కూడా ప్రతి నెల పౌర్ణమి భోజనాలు కానివ్వండి, సత్యనారాయణ వ్రతాలు కానివ్వండి, అమ్మవారి పుట్టినరోజులు కానివ్వండి, గణేష్ చతుర్థి కానివ్వండి, ప్రతి కార్యక్రమం కూడా అమ్మవారి నవరాత్రులు బాగా జరుగుతున్నాయి. ప్రతి కార్యక్రమానికి కూడా వందలాది మంది భక్తులు విచ్చేస్తున్నారు. మరి ఈ విధంగా 2-3 సంవత్సరాల్లోనే ఈ యొక్క దేవస్థానము ప్రాచుర్యంలోకి వచ్చిందని చెప్పడానికి ఈ కమిటీ సభ్యులు చేస్తున్నటువంటి కృషి, దానికి సహకరిస్తున్నటువంటి ఇక్కడ ఈ జగద్గిరిగుట్టలో ఉన్నటువంటి వైశ్య సోదరులు మరియు మహిళా విభాగులు వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతో ఈ యొక్క దేవస్థానము విరాజిల్లుతుందని తెలియజేస్తున్నాము. ఇదే విధమైనటువంటి సహకారము ప్రతి సభ్యుడి నుంచి కూడా ఈ యొక్క దేవస్థానంకు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మరి వైస్ చైర్మన్ గారు నేతి శంకర్ గుప్తా గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము నిర్విఘ్నంగా నిర్వహించినటువంటి వారికి హృదయపూర్వక కమిటీ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మాట్లాడితే జరాలు ఆయన లాస్ట్
జై వాసవి, జై శ్రీరామ్, మహాదేవ మహాదేవ. ఈ అన్న సమారాధన కార్యక్రమం చేయడం అనేది చాలా కష్టతరమైన ప్రోగ్రాం, కష్టతరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మన దేవాలయ వైస్ చైర్మన్ అయినటువంటి నేతి శంకర్ గుప్తా గారు తన భుజస్కంధాలపై వేసుకొని నిర్విఘ్నంగా మండల దీక్ష అని ఏదైతే అంటామో 41 రోజు, ఆ ప్రకారంగా 41 రోజులు తన భుజస్కంధాల పైన ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని వేసుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు వాసవి సేవా సమితి కమిటీ తరఫున అన్న నేతి శంకరన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నేతి శంకరన్న గారికి ఈ 41 రోజులు ఎవరైతే సహాయ సహకారాలు అందించి ధన రూపేణా కానీ, వస్తు రూపేణా కానీ, ఇక్కడ వచ్చి సేవ రూపేణా కానీ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేతి శంకరన్న ఈ సంవత్సరం, గత సంవత్సరం ఈ సంవత్సరం అన్న సమారాధన కార్యక్రమం చేశాడు. వచ్చే సంవత్సరం మధ్యాహ్నం భిక్ష, రాత్రి అల్పాహార కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని మనస్ఫూర్తిగా మేము వారికి విన్నవించుకుంటున్నాము. ఆ కార్యక్రమం కూడా తను అనుకుంటే చేస్తాడని, తనకు అందరు సహాయ సహకారాలు అందిస్తారని, అలాగే ప్రతిరోజు చేసినది కాకుండా 2 అయ్యప్ప పడి పూజలు కూడా బ్రహ్మాండంగా జరిగాయి మన గుళ్ళో. దానికి కూడా అయ్యప్ప పూజలు చేసిన భక్తులకు కూడా వారికి అమ్మవారి ఆశీర్వాదం సదా ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రత్యేకంగా మనం కాచం కైలాసం సేటు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. తన భుజస్కంధాల పైన ఇన్ని సంవత్సరాల నుండి ఈ జాగను కాపాడి ఇవాళ మనం ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తించుకుంటున్నందుకు ప్రత్యేకంగా కాచం కైలాసం సేటు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై వాసవి, జై శ్రీరామ్.
बोलो वासवी माता की।
మొదటగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు మన స్వాముల వారికి, అలాగే మన మాలాధారణ తీసుకున్న వారందరికీ, అలాగే మన సివిల్ స్వాములకు కూడా 41 రోజులు అన్న సమాధారణ నిర్వహించబడింది. అది మన వైస్ చైర్మన్ అయినటువంటి మన నేతి శంకర్ గుప్తా గారి ఆధ్వర్యంలో నిర్వహించినందుకు, అలాగే ఆలయ సభ్యులు అందరూ, ఆలయ సభ్యుల కమిటీ ముందుకు వచ్చి, అలాగే ఎంతవరకు వస్తే అంతవరకు విరాళంగా తీసుకొని, లేదా వాళ్ళ జోబులో నుంచి పడ్డా కూడా వాళ్ళు ముందుకు వచ్చి, అలాగే పడి పూజా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కాకుండా రోజు 41 రోజులు అన్న సమారాధన నిర్వహించుకుంటూ, మధ్య మధ్యలో పూజా కార్యక్రమాలు, అలాగే పడి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళిన వీళ్ళందరికీ నా తరఫున, అలాగే ఈ కమిటీ సభ్యుల తరఫున, అలాగే స్వాముల తరఫున కూడా ధన్యవాదాలు.
కన్యకా పరమేశ్వరి టెంపుల్ జగద్గిరిగుట్ట యందు గత 41 రోజులుగా మన నేతి శంకర్ వైస్ ప్రెసిడెంట్ గారి, వైస్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో గంజి స్వామి అన్న సహకారంతో మరియు వారి కమిటీ మెంబర్స్, వారి కమిటీ మెంబర్స్ మరియు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్, వారి భక్తులు, ఇతర భక్తులు వారి సహకారంతో మరియు రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం కమిటీ మెంబర్స్ వారందరి సహకారంతో 41 రోజులు ఇది ఎంత దిగ్విజయంగా పూర్తి చేయగలిగారని అంటే కేరళలోని అయ్యప్ప స్వామియే వీరి అందు దగ్గరికి వచ్చేసి ఆయననే తనకు ఈ విధంగా జరిపించుకున్నాడా అని అబ్బురపోయేలాగున ఈ 41 రోజులు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరి మన్ననలను పాల్గొంటూ ఏ చిన్న అంతరాయం ఏర్పడకుండా వర్షం పడ్డ ఒకరోజు కానీ, వర్షాలు ఉన్నప్పటికీ, ఎండ ఉన్నప్పటికీ, చీకటి ఉన్నప్పటికీ అన్నింటినీ తట్టుకొని ఈ కమిటీ మెంబర్స్ అందరూ కలిసి ఇంత దిగ్విజయంగా చేయడము ఈ బస్తీవాసులందరికీ, భగవంతుడికి, అందరికీ మహదానందము. అలాగే వారి చేతులని భగవంతుడు ఇంకా బలోపేతం చేయాలని, ఇంతకుముందే మా చందన్న చెప్పాడు, దీన్ని ఇంకా విస్తృతంగా తీసుకుపోవాలని, ఈ సంవత్సరము వారికి నిర్విరామంగా ఇంకా విస్తృతంగా తీసుకుపోవడానికి అన్ని అవకాశాలు భగవంతుడు ఇవ్వాలని, వారికి అందరము కూడా సహాయ సహకారాలు అందిస్తామని మేము తెలియజేస్తూ వారికి జరిపించిన అందరికీ, ఇక్కడ వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై వాసవి.
జై వాసవి.
నా పేరు వాస రఘువంశీ, అవోపా జోన్ జనరల్ సెక్రటరీ.
Jagadgirigutta Vasavi Mata temple founder vice chairman నేతి శంకర్ గారి ఆధ్వర్యంలో 41 రోజులు అన్న సమారాధన విజయవంతంగా పూర్తి చేసిండ్రు మరియు దిగ్విజయంగా పూర్తి చేసిండ్రు. మరియు ఉప్పల్ రమేష్ అన్న ఆదర్శవంతమైన వ్యక్తి, ఆయన కూడా 36 నెలలు అమావాస అన్న సమారాధన పూర్తి చేసుకున్నటువంటి వ్యక్తి. వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో చాలా గణనీయంగా జరిగింది. 41 రోజులు నిర్విరామంగా అయ్యప్ప స్వామి భక్తులకు ఎంత పని ఉన్నా కానీ పక్కకు పెట్టి ప్రతిరోజు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసుకొని ప్రతి స్వామికి ఏ లోటు లేకుండా చేసి, అదేవిధంగా కృష్ణార్జునలాగా మన నేతి శంకరన్నకు స్వామి గారు ఎన్నో దగ్గర ఉండి ఎన్నో సేవలు చేసి ఈ విధంగా శంకరన్న అడిగినంత ప్రకాష్ అన్న అప్పుడే <clears throat> విరాళం ప్రకటించి ఎంబడే పంపించిండు. వారి కూడా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎలవెలలో ఉండాలని మన వాసవి మాత టెంపుల్ తరఫున మరియు నేతి శంకరన్న తరఫున చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం జరిగింది అంటే మన శంకరన్న గారి ఆధ్వర్యం కానీ, మన వాసవి మాత టెంపుల్ ఆధ్వర్యం కానీ, ఫౌండర్స్ కమిటీ, ఫౌండర్ ప్రెసిడెంట్ మన చైర్మన్ గారు ప్రవీణ్ అన్న గారు మరియు ఇతర మహా పెద్దలు మరియు ఐవీఎఫ్ జగద్గిరిగుట్ట ప్రెసిడెంట్ మా కాపర్తి నాగరాజు గారు, అందరూ పెద్దలకు చాలా ధన్యవాదాలు. మన యూత్ ప్రెసిడెంట్ నరేష్ అన్న గారు లాస్ట్ అన్న సమారాధన ఫస్ట్ విరాళదాత మన అమరావతి యాదగిరి గారు చాలా సక్సెస్ఫుల్ వారి లాస్ట్ ఇక్కడనే ఉన్నారు. చాలా విజయవంతంగా జరిగింది ఇది. ఇంకా రాను రాను ఇలాంటివి ఎన్నో జరుపుకోవాలని, మన వాసవి మాత ఆశీస్సులు ఉండాలని, మన అయ్యప్ప స్వామి కృప మనకు ఉండాలని కోరుకుంటూ చాలా ధన్యవాదాలు. జై వాసవి స్వామి.
వాసవి టెంపుల్ ఆధ్వర్యంలో 41 రోజు అయ్యప్ప స్వాములకు మరియు భక్తులకు అన్న సమారాధన చేసినటువంటి వాసవి సేవా సమితి ప్లస్ వాసవి ట్రస్ట్ మెంబర్స్, అధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్ అందరి ఆధ్వర్యంలో మరియు నేతి శంకర్ అన్న ఆధ్వర్యంలో ఈ 41 రోజు దిగ్విజయంగా అయ్యప్ప స్వాములకు కానీ భక్తులకు కానీ ఈ సమారాధన కార్యక్రమం ఈ రోజుతో ముగియనున్నది. అదేవిధంగా ప్రతిరోజు కాకుండా స్వాములకు అనుకూలంగా ఎవరెవరు మొక్కుబడులు చెల్లించుకున్నారో ఆ రోజు కానీ అయ్యప్ప పూజలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ రోజుతో ముగియనున్న ఈ అన్న సమారాధన అందరు విచ్చేసిన మన పెద్దలందరికీ ధన్యవాదములు మరియు నేతి శంకర్ అన్నకు నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై.
జై వాసవి.
జై వాసవి.
వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ ఆధ్వర్యంలో ఈ 41 రోజులు జరిగినటువంటి అయ్యప్ప స్వాములకి భిక్ష కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం నేతి శంకర్ గారు వారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. ఈ కార్యక్రమాలు ఈ విధంగానే కొనసాగాలని ఆ పరమేశ్వరుణ్ణి సర్వదా కోరుకుంటున్నాను. మీ మొగులపల్లి వెంకటేశ్వర్లు గుప్తా.
18ஆம் படி வில்லாளி வீரனே, ஓம் அయ్యనయ్యప్ప స్వామి. శ్రీ శబరిగిరినాథ శరణం శరణమయ్యా. పంపాశక నివాస పరమయోగీశ హరిహరుల హంసలో అలరారు దేవా. మమ్ము రక్షింపుము ఓ మహానీయ చరిత. శ్రీ శబరిగిరినాథ చిన్మయకార పంప జగదేవాద పరమయోగేశ హరిహరులు అమ్మలు అలరారు దేవా మణిహారిక మహనీయ చరిత లోకేశలోకస్థ ఓలోక శాస్త్ర విశ్వ సంస్థాపక ఓ విశ్వశాస్త్ర సర్వ కర్మము దూర ఓ కర్మశాస్త్ర ధర్మ సంస్థాపక ఓ ధర్మశాస్త్ర మమ్ము రక్షింపుము ఓ మహాశాస్త్ర. శరణం శరణం స్వామి అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప.
చెప్పండి.
యాత్ర చేసిన వారి యశము నీవయ్యా, శరణం శరణం స్వామి అయ్యప్ప. వ్రతము పట్టిన వారి వరము నీవయ్యా, శరణం శరణం స్వామి అయ్యప్ప. మాల వేసిన వారి కారణము నీవే, శరణం శరణం స్వామి అయ్యప్ప. హరిశక్తి నీలోన అణిగి ఉన్నదిలే, శరణం శరణం స్వామి అయ్యప్ప. శివశక్తి నీలోన చేరి ఉన్నదిలే, శరణం శరణం స్వామి అయ్యప్ప. శైవ వైష్ణవుల సారము నీవే, శరణం శరణం స్వామి అయ్యప్ప. సకల వేదాముల సారము నీవే, శరణం శరణం స్వామి అయ్యప్ప. ఎవ్వరు బంధుల ముద్దు తనయుడవు, శరణం శరణం స్వామి అయ్యప్ప. పులినెక్కి తిరిగేటి బలవంతుడవే, శరణం శరణం స్వామి అయ్యప్ప. కలిమి బలిమి మాకు కరుణించు తండ్రి, శరణం శరణం స్వామి అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప. వ్రతము చేయదలుచు ప్రతిభ శరణం శరణం స్వామి అయ్యప్ప. మనసు దయించక మాల వేసితిని, శరణం శరణం స్వామి అయ్యప్ప. నీలముడు గట్టి నిష్ఠతో ఉండి, శరణం శరణం స్వామి అయ్యప్ప. నీ నామస్మరణమే నిత్య జీవనము, శరణం శరణం స్వామి అయ్యప్ప. గురుగజమోసాము వినయము తోడా, శరణం శరణం స్వామి అయ్యప్ప. ఉపవాస నియమమే తపము దేవా, శరణం శరణం స్వామి అయ్యప్ప. నీ మహిమ తలుచుట నిజమైన జపము, శరణం శరణం స్వామి అయ్యప్ప. పంపలు స్నానమే పరమయాగము, శరణం శరణం స్వామి అయ్యప్ప. నీ జప స్నానమే మా జన్మతనము, శరణం శరణం స్వామి అయ్యప్ప. నీ సేవలో మనసు నిశ్చలమగును, శరణం శరణం స్వామి అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప. మాల ఐక్యతను పెంచు, ఉపవాస దీక్షలు ఉన్నతిని పెంచు, భజనకు మాలో భక్తిని పెంచు, చిత్తము శాంతికి మగును.